హలో అండి, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? ఇవాళ వీడియో ఏంటి అంటే స్టిచ్చింగ్ చేస్తూ ఈ మధ్య నేను ఎదుర్కొన్న ఒక చిన్న ఇబ్బంది గురించి అయితే మీకు చెప్తాను అండి. అసలు ఇన్ని రోజులు ఎందుకు వీడియోస్ రాకుండా అయిపోయాయి అంటే, మా వెంకటగిరిలో జాతర అయితే జరిగిందండి. వెంకటగిరి పోలేరమ్మ జాతర అన్నమాట. అందువల్ల ఏంటంటే కొంచెం బట్టలు బిజీగా ఉండడం వల్ల అవి కుట్టుకోవడంతోనే నాకైతే సరిపోతూ ఉండింది. అందువల్ల వీడియోస్ కూడా పెద్దగా ముందుట్లాగా రోజుకి నాలుగైదు వీడియోలు అలా పెట్టలేకపోతూ ఉన్నాను అనమాట. ఇంకా మీట డైలీ ఇవాళ నుంచి ఎక్కువ వీడియోస్ అయితే పెడతానండి. ఈ బ్లౌజ్ వీడియో కూడా ఎప్పుడుదో అనమాట, ఇంకా వాయిస్ ఓవర్ ఇస్తూ మీకైతే చెప్తున్నాను. ఈ మధ్య చెప్పాను కదా, ఈ జాతరకి మామూలుగా కుట్టించుకుంటూ ఉన్నారు. ఈ మధ్య ఒక తిక్క కస్టమర్ అయితే నాకు తగిలారనమాట. మన కస్టమర్ కూడా కాదు, రెగ్యులర్గా కుట్టించుకునే కస్టమరు కాదు, నార్మల్గా కుట్టించుకునే అమ్మాయి ఒక అమ్మాయి అయితే వచ్చిందనమాట. జాతరకి ఒక వన్ వీక్ ముందు జరిగింది ఈ విషయం. అసలు మీకు చెప్పకూడదనే అనుకున్నాను, కానీ మీకు చెప్తే ఇలాంటి కస్టమర్స్ వచ్చినప్పుడు కూడా ఎలా డీల్ చేయాలి అనేది మీకు తెలుస్తుంది అనేసి ఈ చిన్న వీడియో అయితే చేస్తున్నాను అనమాట. మన కస్టమర్ కూడా కాదు అమ్మాయి, నార్మల్గా వచ్చింది. అక్క నాకు ఒక బ్లౌజ్ కావాలి అంటే, కొత్త కస్టమర్ అయితే నేను కంపల్సరీ బాడీ మెజర్మెంట్స్ కంపల్సరీ తీసుకుంటానండి. ఆ అమ్మాయిని ఆ అమ్మాయి ఏం చేసింది, తొందరగా వెళ్ళిపోవాలి, ఏ బెంగళూరు వెళ్ళాలంట ఆ అమ్మాయి. సరే ఒక శా ఒక బ్లౌజ్ ఇచ్చే శారీ ఇచ్చింది, ఒక ఆది బ్లౌజ్ ఇచ్చేసి ఇది నాకు కరెక్ట్గానే ఉంటుంది అక్క, మీరు కుట్టేసేయండి నేను చెప్పా. పాప కొత్త వాళ్ళకి కదమ్మా మెజర్మెంట్ నేను తీసుకుంటాను, ఇది కరెక్ట్గా ఉంటుంది లేదంటే లేదక్క నాకు ఇది కరెక్ట్గా ఉంటుంది, నాకు సేమ్ ఇలానే పెట్టేసేసేసి కుట్టేసేయండి, మీరు సింపుల్గా పైపింగ్ ఇచ్చేసేసి కుట్టేయండి అని చెప్పేసి అమ్మాయి ఇచ్చేసి వెళ్ళింది. నేను ఒకటి నాలుగు సార్లు అడిగాను అనమాట, బ్లౌజ్ కరెక్ట్గా ఉందా కరెక్ట్గా ఉందా అని అయితే అడిగాను. నేను ఎవ్వ ఏ కస్టమర్ అయినా కూడా సరే ఆది బ్లౌజ్ తేవంగానే ముందు అడగాల్సింది ఏమన్నా లెంత్ పెట్టాలా, బ్లౌజ్ ఏమన్నా టైట్ ఉందా, బిర్రు ఉందా, హ్యాండ్స్ పెంచాలా, నెక్ డౌన్ చేయాలా, ఈ పాయింట్స్ అడగందే నేను బ్లౌజ్ అనేది తీసుకోనండి. నా కస్టమర్స్ ఎవరైనా సరే నేను కం కంపల్సరీ అడిగే పాయింట్స్ ఇవి ఉంటాయన్నమాట. ఆ అమ్మాయిని కూడా ఇవన్నీ అడిగేటప్పుడు నాకు ఇది కరెక్ట్గా ఉందక్క, నాకు ఇది ఎలా ఉందో అలాగే కుట్టండి అని చెప్పేసి బ్లౌజ్ ఇచ్చేసి ఆ అమ్మాయి ఊరు వెళ్ళిపోయింది. వెళ్ళిపోయింది. ఇంకా జాతర ఒకరోజు ముందు అనంగా వచ్చిందనమాట. ఇప్పుడు మంగళవారం రోజు వచ్చింది, బుధవారం మాకు జాతర అయితే మంగళవారం రోజు వచ్చింది ఆ అమ్మాయి. వచ్చి బ్లౌజ్ తీసుకొని వెళ్ళింది, మార్నింగ్ వచ్చి తీసుకొని వెళ్ళింది. ఒక వన్ అవర్ టూ అవర్స్ కంతా మళ్ళీ వచ్చేసింది అనమాట తీసుకొని. అక్క ఈ బ్లౌజ్ ఏంది ఇలా, నాకు అప్పుడు కస్టమర్స్ ఉన్నారు కూర్చొని, అంటే ఇంకా బట్టలు తీసుకెళ్ళే టైం అయిపోయా. వచ్చి అమ్మాయి ఏందక్క బ్లా అంతమంది ముందర కూడా అమ్మాయి అనేసింది, ఏమని, ఏందక్క బ్లౌజ్ ఇలా కుట్టేశావు ఏంది, నేను ఇచ్చింది ఏంది, నువ్వు కుట్టేది ఏంది అని చెప్పేసి ఎట్టటట్టు మాట్లాడేసింది అనమాట. నేను చూశాను చూశాను సరే దా పాప అది బ్లౌజు, నా బ్లౌజు నేను కుట్టిన బ్లౌజు, అమ్మాయి ఆది బ్లౌజు అన్నీ కరెక్ట్గా పెట్టి చూపించాను అమ్మాయికి. చూడు ఒక్క పాయింట్ తేడా ఉన్నా నేను ఒప్పుకుంటా, అని చెప్పేసి మొత్తం కొలతలు లెంత్ కానీ చెస్ట్ పొడవు కానీ నడుము లూజ్ అన్నీ పెట్టి చూస్తే కరెక్ట్గా ఉంది. లేదక్క నాకు ఇది బాగుంటుంది, మీరు బాగా కుట్టలేదు అనింది. సరే ఇంక ఇట్లా కాదని చెప్పేసి ఉన్న కస్టమర్స్ అయితే వెళ్ళిపోయారు. మామూలుగా వాళ్ళు వచ్చి తీసుకొని వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత బ్లౌజ్ వేసుకొని నాకు చూపించు, నువ్వు ఆదికి ఇచ్చిండే బ్లౌజు నేను కుట్టిండే బ్లౌజు రెండు వేసుకుని నాకు చూపించు. ఆ అమ్మాయి ఆది తెచ్చిండే బ్లౌజ్ వేసుకునింది. ఆ అమ్మాయికి అసలు పట్టలేదు, అస్సలు పట్టలేదు. ఇది టూ ఇయర్స్ బ్యాక్ కుట్టించిన ఆది బ్లౌజ్ అంట. ఆ అమ్మాయి ఆ బ్లౌజ్ నాకు ఇప్పుడు ఆదికి ఇచ్చేసేసింది. ఇప్పుడు వేసుకొని చూస్తే ఆ అమ్మాయికి పట్టలేదు పట్టలేదు. సరే నేను కుట్టింది కూడా వేసుకుంటే నాది కూడా పట్టలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి ఆది ప్రకారం ఎలా ఉందో మనం అలాగే కదండి కుడతాం బ్లౌజు. సారీ అక్క నేను చూసుకోలేదు ఆది బ్లౌజ్ ఇచ్చేటప్పుడు అంటే మీకు వంద సార్లు చెప్తాను నేను. లేదా నీ కొత్త కస్టమర్స్ అసలు మామూలుగా తీసుకోను పాప, నువ్వేదో ఇచ్చావని చెప్పి నేను తీసుకున్నాను, నువ్వు మనుషుల ముందు ఎట్టంటే అటు మాట్లాడేస్తే నేను ఎందుకు ఒప్పుకుంటాను, ఏమనుకొని మాట్లాడేస్తావు నువ్వు. ఈ ఒకటికి నాలుగు సార్లు ఆది బ్లౌజ్ ఇచ్చేటప్పుడు చూసుకోవాలి. ఏ కస్టమర్ అయినా సరేనండి, వీడియో చూస్తున్నారు కదా, మీ టైలర్ కాకపోయినా కూడా కస్ టైలర్ దగ్గరికి బ్లౌజ్ ఎత్తుకొని వెళ్ళేటప్పుడు ఒకటికి పదిసార్లు మీరు చెక్ చేసుకొని టైలర్ దగ్గరికి వెళ్ళండి. లేదా మీకు ఇది సరిపోలేదా ఆ టైలర్కి మీరు చెప్పాలి, నాకు ఇక్కడ పొడవు పెట్టమనో లూజ్ పెట్టమనో టైట్ పెట్టమనో మీరు చెప్తే కానీ టైలర్కి తెలియదు. ఇది ఇచ్చేసి దీని ప్రకారం కుట్టేయండి అని అంటే ఇట్లాంటి వాళ్ళు మాకు రోజుకు వంద మంది తగులుతుంటారు. పల్లెల్లో వాళ్ళు వస్తుంటారు, ఇల్లు వాళ్ళు వస్తుంటారు, చెప్పే విధానం తెలియదు, సంకల్లోకి వేసుకొని ఉంటారు అనమాట జాకెట్. అవన్నీ మేము చూసి కరెక్ట్ చేసి కుడతా టైప్. ప్రతి ఒక్కరు ఏం చేస్తారు, వస్తారు ఇచ్చేసి వెళ్ళిపోతారు, అది సెట్ కాలేదంటే టైలర్ మీద వేసేస్తారు. కాదు, మీ బాడీలు మంచి మంచి షేపుల్లో ఉంటాయి, అవి తెలియదు కదా మీకు. ఎంతసేపు ఏంటంటే కుట్టే వాళ్ళ మీదనే వేసేస్తారనమాట నిందలు. ఈ అమ్మాయికి ఫుల్ కోటింగ్ ఇచ్చానమాట, ముందు వెనక చూసుకోరమ్మా మీరు మాట్లాడేస్తారు, అసలు నా ఖాతానే కాదు నువ్వు, బుద్ధి లేక తీసుకున్నా నేను, వేసుకొని చూడు నీ బ్లౌజ్ ఏందో నా బ్లౌజ్ ఏందో తెలుస్తుంది అంటే సారీ అక్క సారీ అనుకోలేదు నేనంటే, నేను మెజర్మెంట్ ఇచ్చేటప్పుడు చెప్పానా లేదా, నీకు సరిపోతుందా లేదా సరిపోతుందా లేదా అని వంద సార్లు అడిగాను. అడిగానా లేదా అని చెప్పేసి అంటే అడిగారక్క మీరు, నేనే సరిపోతుందని చెప్పానంటే నువ్వు ముందు వెనక చూసుకోకుండా ఎట్ట మాట్లాడేస్తావు, అట్లా మాట్లాడకూడదు కదమ్మా. టైలర్ ఎప్పుడూ తప్పు చేయరు, చేస్తారు, చిన్న చిన్న మిస్టేక్లు జరగచ్చు, కానీ కంప్లీట్గా బ్లౌజ్ అంతా చెడగొట్టరు. మీ బాడీ ఉండే స్ట్రక్చర్ని బట్టి బ్లౌజులు కూడా కొన్ని చెడిపోతూ ఉంటాయి. కొంతమందికి తెలియదండి బ్లౌజ్ లెంత్ ఉంటుంది, చెస్ట్ ఉండదు. కొంతమందికి చెస్ట్ ఎక్కువ ఉంటుంది కానీ హైట్ తక్కువ ఉంటారు. డిఫరెంట్ డిఫరెంట్ మెజర్మెంట్స్లో ఉంటారన్నమాట కస్టమర్స్. వాళ్ళ బాడీని బట్టి మెజర్మెంట్స్ తీసుకొని బ్లౌజెస్ అనేటివి కుట్టించుకోవాలి. ఒకటికి పదిసార్లు చీర చూ కొనేటప్పుడు చూస్తారు కానీ బ్లౌజ్ కుట్టించుకునేటప్పుడు చూడరా మీరు. ఏమంత తొందర మీకు, ఇచ్చేసి వెళ్ళిపోవాల్సింది. మెజర్మెంట్స్ తీసుకుంటానని కూడా చెప్పాను. నువ్వు వచ్చి గబగబా బ్లౌజ్ నాడు పారేసేసేసి చెడిపోయింది అని అంటే ఇప్పుడు వేసుకొని చూసావు, ఇప్పుడు తప్పు ఎవరిది, నీదా నాదా, అమ్మాయిది కదా అని చెప్పి ఫుల్ కోటింగ్ ఇచ్చానండి ఆ రోజు మటుకు. ఇలా ఉంటుంది అనమాట. సారీ అక్క సారీ నేను అనుకోలేదు, లావ్ అయిపోయాను అప్పటికి ఇప్పటికంటే నీకు తెలియదు ఆ మాత్రం, నీ ఒళ్ళు నీకు ఎంత పెరిగిందో కూడా నీకు తెలియలే, కోబట్టేసింది కాబట్టి బాగా.
వెనక ముందు ఒక మనిషిని అనే ముందు ఒక ఒకసారి చూసుకోవాలి, మనము మారామా అప్పటికి ఇప్పటికి ఎప్పుడుదో కదా బ్లౌజు, కొంచెం మారుంటాయి కొలతలు, మన గబక్కన టైలర్ని అనేస్తే ఎట్లా అనేసి కూడా ఉండదన్నమాట. ఇప్పుడు ఉండే వాళ్ళకి మనం బాగున్నాంలే అనుకొని కుట్టించుకునేసేసి అది చాలకపోవడం. కుట్టే ముందు కొంచెం ప్రశాంతంగా ఉండి మెజర్మెంట్స్ ఇచ్చి చెప్పి కుట్టించుకుంటే సెట్ అవుతాయి అన్నమాట. అదరా బదరా వస్తారు, ఆడ వారేస్తారు, వెళ్ళిపోతారు, నాకు సెట్ అవ్వలేదు అంటారు. ఎలాగా కుదరదు కదా. ఒకటికి పదిసార్లు ఉండి మెజర్మెంట్స్ చూసుకొని, నేను ఇప్పుడు కూడా మీ కస్టమర్ వచ్చారు అంటే నేను పదిసార్లు అడుగుతా, ఒకటికి పదిసార్లు అడుగుతా, ఇది సరిపోతుందా మీకు, చాలకపోతే మెజర్మెంట్స్ తీసుకుంటారా. మ్యాక్సిమం నా దగ్గర కుట్టే బట్టలన్నీ కూడా బాడీ మెజర్మెంట్సే ఉంటాయి, మీరు చూసుంటారు కూడా. చాలా వరకు బాడీ మెజర్మెంట్సే ఉంటాయి. వాళ్ళకి కరెక్ట్గా ఉన్నా కూడా నేను కొన్ని కొలతలు ఇప్పుడు వాళ్ళని చూడగానే మనకు తెలిసిపోద్ది, ఈ పర్సన్కి ఇంత లెంత్ పెట్టాలి, ఇంత హైట్ పెట్టాలి అనేది మనకు ఒక ఐడియా వస్తుంది. నేను దాన్ని బట్టి ఒక అంచనా వేసి చెప్తానన్నమాట. కస్టమర్ చూడంగానే ఒక ఐడియా వస్తుంది, ఈ మనిషి ఇంత హైట్ ఉన్నారంటే ఈవిడికి పద్నాలుగు పెట్టాలా, పదమూడున్నర పెట్టాలా, పద్నాలుగున్నర పెట్టాలా, పదహైదు పెట్టాలా అనేది మనిషిని చూస్తే తెలిసిపోతుంది. వాళ్ళు పొట్టిగా ఉండే జాకెట్ ఇచ్చేసి నాకు కుట్టు అంటే నేను కుట్టను, ఒకటి పదిసార్లు కనుక్కుంటాను, చెప్పంగానే కూడా రాసుకుంటాను. ఈ మే ఈ బ్లౌజ్ లూజ్ ఇంత పెట్టమన్నారు లేదా హైట్ ఇంత పెట్టమన్నారు అని చెప్పి వెంటనే నేను రాసుకుంటాను. ఇలాంటి కస్టమర్స్ తగిలారు అంటే టైలర్లు సంకనాకు పోవాల్సిందే కంపల్సరీ. ఒకటికి పదిసార్లు గట్టిగా మాట్లాడాలి, మాట్లాడాలి, ఒకటికి పదిసార్లు కూడా అడగాలి కూడా. ఎంతసేపు మన తప్పులే ఏంది వాళ్ళు అంటా ఉంటే వినే రోజులు పోయాయండి. ఒకటికి పదిసార్లు చెక్ చేసుకొని మన తప్పు ఉందా లేదా, మన తప్పు లేనప్పుడు కూడా మాట్లాడాలి. గమ్ముగున్నామంటే వాళ్ళు ఏదో ఒకటి మాట్లాడుతూనే ఉంటారు. వేసుకొని చూపించండి అని చెప్పేటప్పుడు.